విద్యార్థులు ఎలా క్రీస్తు యొక్క రాయబారులుగా ఉండగలరు? విద్యార్థులు వారి స్కూల్స్లో, కాలేజెస్లో కష్టపడి చదవడం ద్వారా మంచి రాయబారులుగా ఉండొచ్చు. అలాగే విద్యార్థులు వారి హోంవర్క్స్ చేసేటప్పుడు కానీ, ఎగ్జామ్స్ రాసేటప్పుడు కానీ కాపీ చేయకుండా మాదిరికరంగా ఉంటూ చక్కగా చదవడం ద్వారా మంచి రాయబారులుగా ఉండొచ్చు. అలాగే స్కూల్స్లో, కాలేజెస్లో చుట్టూ పాపం ఉంటుండగా, పాపము చేసే స్నేహితులు ఉంటుండగా వారితో కలిసిపోక పాపానికి దూరంగా ఉండడం ద్వారా మంచి రాయబారులుగా ఉండవచ్చు. అలాగే మనలో చాలామంది ఉద్యోగాలు చేస్తున్నాం, వ్యాపారాలు చేస్తున్నాం. మనం ఎలా మంచి రాయబారులుగా ఉండగలం? వెల్, మన పనిని నమ్మకంగా చేయడం ద్వారా, మన పనిని మనం కష్టపడి చేయడం ద్వారా క్రీస్తు యొక్క రాయబారులుగా ఉండొచ్చు. మన ఉద్యోగాల్లో, మన వ్యాపారాల్లో అవినీతి, అక్రమం అనేది మనం ప్రాక్టీస్ చేయకుండా ఉండడం ద్వారా మనము మంచి రాయబారులుగా ఉండొచ్చు. టైంని పాటించడం ద్వారా, పంక్చువల్గా ఉండడం ద్వారా మనము మంచి రాయబారులుగా ఉండొచ్చు. అలాగే మన వైఖరి ద్వారా, మన మాటల ద్వారా, మన క్రియల ద్వారా మంచి రాయబారులుగా మనం ప్రవర్తించవలసిన వారం ఉంటున్నాం. ఇతరులు మనం చూసినప్పుడు అరే ఈ వ్యక్తి ఈ వ్యక్తితో దూరంగా ఉండాలి అన్నట్లు కాకుండా, అరే ఈ వ్యక్తి చాలా మంచి మనసు గల వ్యక్తి, నమ్రత కలిగిన వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి అని చెప్పగలగాలి. మన గురించి అలాంటి సాక్ష్యం వారు ఇవ్వగలగాలి. ఎవరైనా మనం పనిచేసే చోట అవసరతలో ఉన్నట్లయితే వారికి సహాయం చేయాలి. అది చిన్న సహాయమై ఉండొచ్చు, బట్ సహాయం చేసేవారిగా ఉండాలి. మన చుట్టూ పాపం ఉన్నప్పుడు పాపానికి నో అని చెప్పడం ద్వారా మనము మంచి రాయబారులుగా ఉండగలము. మనం పనిచేసే చోట కొంతమంది కృంగిపోయి ఉంటారు, డిప్రెషన్లో ఉంటారు. ఇప్పుడు చూస్తే ప్రతి కంపెనీలో, ప్రతి స్కూల్లో, కాలేజీలో కౌన్సిలర్స్ ఉన్నారు. మనం ఎందుకు ఆధ్యాత్మిక కౌన్సిలర్స్గా ఉండలేము? ఎందుకంటే మనకు దేవుని వాక్యం తెలుసు, ప్రభువు తెలుసు. వారికి బైబిల్ సంబంధమైన సలహాలు ఇచ్చి వారిని ఆదరించేవారిగా, కౌన్సిల్ చేసేవారిగా, బలపరిచేవారిగా మనం ఉండడం ద్వారా మంచి రాయబారులుగా ఉండొచ్చు. అలాగే నేనేమంటానంటే, మీరు పనిచేసే చోట మీరు బెస్ట్ ఎంప్లాయీస్ ఉండాలి. అంటే మిమ్మల్ని చూసారే పనిచేసే వ్యక్తి ఇలా ఉండాలి, ఎంప్లాయీ అంటే ఇలా ఉండాలి అని చెప్పగలగాలి. మనం చేసే పని ఏదైనా సరే. హల్లెలూయా. అలా చేయడం ద్వారా మనం మంచి రాయబారులుగా ఉండగలం. మనం ఆలస్యంగా వెళ్తూ, పనికి సరిగా వెళ్ళకుండా, పని దొంగలుగా ఉంటూ చేస్తే దేవునికి మహిమ కలగదు. God is not glorified.
మీలో కొంతమంది బహుశా హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్స్గా ఉన్నారు. మీరు కూడా క్రీస్తు రాయబారులుగా ఉండగలరు. ఎలా అంటే మీ కుటుంబాన్ని చక్కగా చూసుకోవడం ద్వారా, ఇళ్ళను చక్కగా సర్దుకోవడం ద్వారా, అలాగే మీ అపార్ట్మెంట్లో, మీ బస్తీలో, మీ కాలనీలో సువార్తను ప్రకటించడం ద్వారా, మంచి మాదిరికరమైన వ్యక్తిగా జీవించడం ద్వారా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండగలరు. క్రీస్తు యొక్క రాయబారిగా మీరు ఉండొచ్చు. నేను అన్ని గుంపుల వారి గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇంకొక గుంపు నా జ్ఞాపకం వచ్చింది. రిటైర్ అయిన వారు, మనం పనిచేసే చోట వెళ్ళట్లేదు, రిటైర్ అయిన వారు కూడా మంచి రాయబారులుగా ఉండొచ్చు. ఎలా అంటే వారి సమయాన్ని క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి వాడుకోవడం ద్వారా. తక్కిన వారికంటే వారికి కొంచెం ఎక్కువ సమయం ఉంటుంది కాబట్టి ఇతరుల యొక్క బాధలు వినొచ్చు, వారిని కౌన్సిల్ చేయొచ్చు, వారిని ప్రోత్సహించవచ్చు. అలాగే ప్రార్థించడానికి కూడా చాలా సమయం దొరుకుతుంది కాబట్టి ఒక ప్రేయర్ లిస్ట్ చేసుకొని వారందరి కొరకు ప్రార్థన చేయడం ద్వారా మంచి రాయబారులుగా ఉండగలము. హల్లెలూయా. విశ్వాసులైన మనందరము క్రీస్తు యొక్క రాయబారులు.